బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్ పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అని తెలిసి రంగంలోకి దిగిన జూనియర్ ఎన్టీఆర్. ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. పల్లవి ప్రశాంత్ ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. బిగ్ బాస్ సీజన్ 7లోకి ఎంట్రీ ఇవ్వడం మాత్రమే కాకుండా కామన్ మ్యాన్గా తన యొక్క అద్భుతమైన మనస్తత్వాన్ని చాటి చెప్పుకున్నాడు. రైతు బిడ్డ అంటూ అందరినీ కూడా ఆకర్షిస్తూ తను మాత్రం చిట్ట చివరికి బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా అయ్యాడు. అయితే ఇలా అయిన అనుభవం మాత్రం ఆనందం మాత్రం తనకి మాత్రం ఏ మాత్రం లేకుండా చేశారు కొంతమంది. ఎందుకనంటే పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డగా కామన్ మ్యాన్గా బిగ్ బాస్ విన్నింగ్ అయ్యేసరికి కొంతమంది తట్టుకోలేక వెంటనే పల్లవి ప్రశాంత్ అభిమానులని చెప్పి కావాలని ప్రభుత్వం యొక్క ఆస్తులను ధ్వంసం చేశారు. ఇక దీంతో ఇదంతా కూడా తెలుసుకున్న పోలీసులు పల్లవి ప్రశాంత్ని A1గా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ పల్లవి ప్రశాంత్ మాత్రం ఏ తప్పు చేయకుండా కానీ ఆయనని ఎందుకు అరెస్ట్ చేశారు, కావాలని ఎవరో నీచులు ఇలా చేయడం వల్ల పల్లవి ప్రశాంత్కి ఇలా బ్యాడ్ నేమ్ ఏంటి, ఖచ్చితంగా తనను మాత్రం నేను బయటికి తీసుకువస్తాను అంటూ నిర్ణయించుకొని పల్లవి ప్రశాంత్ కోసం రంగంలోకి దిగారట జూనియర్ ఎన్టీఆర్. మరి ఆయన మాట్లాడుతూ పల్లవి ప్రశాంత్ మాత్రం ఎంత గొప్ప మనస్తత్వంతో అందరి మన్ననలను పొందాడు, తను మాత్రం ఎలాంటి తప్పు చేయలేదు, ఖచ్చితంగా తనకు మాత్రం బెయిల్ ఇప్పించాల్సిందే అంటూ వాదించారట. మరి ఎట్టకేలకి జూనియర్ ఎన్టీఆర్ కోరినట్లుగా పల్లవి ప్రశాంత్కి బెయిల్ వస్తుందా రాదా అనేది మాత్రం ఇంకాస్త చర్చనీయాంశంగా మారుతుంది. ఏదేమైనప్పటికీ ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.